హ్మ్.
మొత్తం తీసేస్తావు నువ్వు, తీయలేనప్పుడు అదెందుకు కూల్చడం?
హ్మ్. మొత్తం తీస్తే మళ్ళీ ప్రజా వ్యతిరేకతొస్తది. హ్మ్.
దాని బదులు అక్కడే ప్రజలకి కంప్లైంట్ సెల్ ఒకటి పెట్టేసి రోజు ప్రజలు వచ్చి అక్కడ వినతి పత్రాలు ఇవ్వాలి అని పెట్టచ్చు.
అవును. హ్మ్.
లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రోగ్రాములు అందులో పెట్టుకోవచ్చు, మీటింగులు.
హ్మ్.
ఇప్పుడు అది పెట్టింది ఎందుకంటే ఇదివరకు విజయవాడలో అంటే చంద్రబాబు గారు ఇక్కడికి వచ్చేసాక హైదరాబాద్ నుండి విజయవాడలో క్యాంప్ ఆఫీసులో బిగిన్ చేశాక ప్రతి మీటింగు రివ్యూ కూడా ప్లేసు లేక తీసుకెళ్ళి ఏ కన్వెన్షన్ సెంటర్లో పెట్టేవాడు విజయవాడలో.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అప్పుడు మేము AP 24/7 office ఉండేది ఎదురుగుండానే, ఎప్పుడు అక్కడ ట్రాఫిక్కే మాకు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇక వెహికల్స్ అన్ని తీసుకెళ్ళి అందులో పెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే దాంట్లో ప్రోగ్రామ్ పెట్టినప్పుడల్లా సీఎం ప్రోగ్రామ్ అంటే ఇది, అది నెలకు 2-3 రివ్యూలు నడుస్తూ ఉండే.
హ్మ్. హ్మ్.
దానికి తోడు దానికి అద్దె కట్టుకోవాలా, లేదా నోవాటెల్ హోటల్, లేకపోతే అదేదో ఇంకోటి బందర్ రోడ్లో ఒక హోటల్ ఉంటుంది గేట్వే, ఈ హోటళ్ళ దగ్గరనే పెట్టుకోడు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్లో గేట్వే, ఆ తర్వాత నోవాటెల్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక ఆ పనుల్లోనే ఉండిపోయారు.
అవును.
దాంతో ఖర్చు అయిపోతుందని ఆయన అది కట్టించారు.
హ్మ్.
ఇక గవర్నమెంట్ కార్యక్రమాలకు పద్దాక బెజవాడ వచ్చినప్పుడల్లా మంత్రులు అధికారులు మొత్తం ట్రాఫిక్ జామ్లు అయి ఉండే, అది పరిష్కారంగా అది కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్, ఆ లోపల కట్టడం తప్పు.
హ్మ్.
దాన్ని ఏ ప్రభుత్వ కార్యాలయం కింద వాడనిచ్చి ఈయన ఇటు పక్కన ఇంకోటి కట్టుకోవాలి.
హ్మ్.